సింగరేణి సంస్థ ఆ రోజు బిఐఎఫ్ఆర్కి పోతా ఉన్న సందర్భంలో ఆ రోజు మా నాన్నగారు శ్రీపాదరావు గారితో పాటు పెద్దలు వెంకటస్వామి గారు బిఐఎఫ్ఆర్ నుంచి కేంద్ర మంత్రివర్యులుగా ఉండి వారు బిఐఎఫ్ఆర్ లో పోకుండా సింగరేణి సంస్థను తిరిగి స్వయం ప్రతిపత్తి మీద నిలబెట్టే అవకాశం కల్పించి ఈరోజు సింగరేణి సంస్థ లాభాల్లో నడుస్తా ఉందంటే పెద్దలు వెంకటస్వామి గారి పాత్రను ఈరోజు మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఎఫ్సిఐ కానీ అక్కడ ఉన్న ఎన్టీపీసీ స్థాపన గురించి కానీ వారు చేసిన కృషి ఈరోజు మనం గుర్తుంచుకోవాలి. ఈ సందర్భంలో ఈరోజు రాష్ట్ర కార్మిక మంత్రిగా కానీ సివిల్ సప్లైస్ మంత్రిగా కానీ కేంద్రంలో అనేక మరి శాఖలు నిర్వహించిన వారు పెద్దలు వెంకటస్వామి గారు. మరి మా అందరికీ కూడా ఒక దార్శనికుడు, ఒక రాజకీయంలో కూడా ఓపికతో మెలగాలని ఆ సందర్భంలో అనేక సందర్భాల్లో నేను యువకుడిగా ఒక శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఎన్ని సందర్భాల్లో వారు ఇబ్బంది పెట్టినా మళ్ళా తిరిగి పిలిపించుకొని మాట్లాడి ఈ విధంగా మనం ముందుకు నడపాలి రాజకీయం అని మరి ప్రేమతో అభిమానంతో ముందుకు నడిపించిన వ్యక్తి పెద్దలు వెంకటస్వామి గారు. ఈరోజు ఈ వేదిక ద్వారా నాకు చాలా సంతోషంగా ఉంది. మరి పెద్దలు వివేక్ గారు, అదేవిధంగా వినోద్ గారు, వెంకటస్వామి గారి ఆలోచన కాంగ్రెస్ పార్టీ క్రమంలోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉండే అన్ని సాధించాలని వారి ఆలోచన మేరకు మళ్ళా తిరిగి ఒకటే ప్లాట్ఫామ్ పై మనమందరం కూర్చుకోవడం చాలా సంతోషం. మరి ఈరోజు మరొకసారి విద్యార్థులకు ఎంతో కృషించి పనిచేస్తా ఉన్నా ఇక్కడున్న మేనేజ్మెంట్ వారు ఏ లాభాన్ని ఆశించకుండా విద్యార్థిని విద్యార్థులకు చదువు చెప్పియాలి. బలహీన బడుగు వర్గాలకు సంబంధించిన వారు అందరూ కూడా వారిలాగా వారి పిల్లల్లాగా చదివి పెద్ద ఉద్యోగాల్లో స్థిరపడాలి, మరి సమాజానికి ఉపయోగపడాలని ఆలోచన చేస్తా ఉన్న తరుణంలో నేను ఇక్కడ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఒక లక్ష్యం పెట్టుకొని చదవండి. ఇంతమంది వారు చెప్పారు, ఒక కలను కనండి, తప్పకుండా చేరువయ్యే దిశలో మేము ఉన్నామని ఈరోజు ధైర్యం చెప్తా ఉన్న మేనేజ్మెంట్ వారికి అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చేస్తూ.